ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీనివాసునికి సదస్య ఉత్సవం నిర్వహించారు. స్వామివారిని విశేషంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ఉత్సవాలలో భాగంగా చేసిన సదస్య ఉత్సవం వీనుల విందుగా సాగింది. సదస్యం అనేది హిందూ దేవాలయాల బ్రహ్మోత్సవాలలో ముఖ్యంగా కళ్యాణోత్సవాల తర్వాత నిర్వహించే ఒక ప్రధాన వైదిక పండిత కార్యక్రమం. ఇది పండితులు, వేద పండితులు సభగా సమావేశమై వేదాలు, పురాణాలు చర్చించే పండిత సదస్సు. ఈ కార్యక్రమం సాధారణంగా స్వామివారి కళ్యాణోత్సవాల చివరి రోజుల్లో పండిత సత్కారాలతో వైభవంగా జరుగుతుంది. బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి సన్నిధిలో సదస్యం, పండిత గోష్ఠి, పండిత సత్కారంతో ఘనంగా జరిగాయి.
స్వామి ఇప్పుడు మనకి ఈ బ్రాహ్మణ్యం, భగవంతుడి దగ్గరగా ఉండడం గురించి చెప్పారు. అయితే ఈ మొత్తం బ్రహ్మోత్సవాల్లో, ఈ సదస్యోత్సవంలో మనకి వేదాలని అధ్యయనం చేసి ఇక్కడ వచ్చిన వేద పండితుల నుంచి మనం ఈ జ్ఞానాన్ని, అసలు వేదం మనకి అర్థం కాకపోయినా ఆ మంత్ర శబ్దం కూడా మనకి ఎంతో మంచిది. ఇది అన్నిటికంటే చాలా ముఖ్యమైనది అనమాట. చాలామంది అది అర్థం చేసుకోలేరు. నేను ఈ మధ్య కొంచెం వేదాలు చదువుతూ ఉన్నాను. నాసదీయ సూక్తం అని ఉంది. ఆ నాసదీయ సూక్తం ఇవాళ క్వాంటమ్ ఫిజిక్స్ ఏదైతే ఉందో నాసదీయ సూక్తంలో అవన్నీ ప్రిన్సిపల్స్ చూసి ఆశ్చర్యపోయాను. కొన్ని వేల సంవత్సరాలు, ఋగ్వేదం వచ్చి 24,000 సంవత్సరాలు అయిందని ఇప్పుడు రీసెర్చ్లో తెలిసింది. కాబట్టి అటువంటి గొప్ప విజ్ఞానాన్ని మన పూర్వీకులు మనకు అందించారు. దీన్ని ఇప్పుడు మనకి వేద పండితులు ఇది అందిస్తారు. చాలా శ్రద్ధగా భక్తితో ఇది తెలుసుకోవాలని కోరుతూ నేను మధ్యలో తీసుకున్నాను.
చూడాలని చెప్పి ఎంత కష్టపడతామో డబ్బుల కోసం, అది లౌకికమైనటువంటి ఉదాహరణ, ఇది ఆధ్యాత్మికమైనటువంటి ఉదాహరణ. కాబట్టి ఈ అర్చకులు లేదా ఇది వేద విజ్ఞాన సర్వస్వం పొందినటువంటి వారు కాబట్టి పూర్వ జన్మ సుకృత ఫల రాశీభూతం ఉంటే కానీ ఈ జన్మ కూడా వారికి లభించదు. పొందేటటువంటి జన్మను కూడా నిరుపమానంగా సార్థకత బహుళ ప్రయోజనం కోసం వారి ఆనందం పొందాలి. సమాజానికి కూడా ఆ ఆనందాన్ని ఒక సూర్యుడు చంద్రుడికి ఎలాగైతే కాంతిని ప్రసరింపజేసి ఆ చంద్రుడి ద్వారా వెన్నెల పంచుతాడో వీరు కూడా ఆ వెన్నెల అనేటటువంటి వేద విజ్ఞానం అంతా కూడా సమస్త లోకానికి కూడా అందజేసేటటువంటి ఈ వెన్నెల ప్రసార చల్లనైనటువంటి కిరణాలు అవుతారని చెప్పి ఈ వేద విజ్ఞానం వీళ్ళందరినీ కూడా మనకి దగ్గర చేస్తుంది ఇలాంటి ఉత్సవాల్లో. అటువంటి వారందరినీ కూడా మనం శుభాహ్వానం యాజమాన్యాల ద్వారా ఆహ్వానం పలుకుతూ ఈనాటి సదస్యానికి చక్కగా దర్బారు సేవ అంటారు.